మిత్రులందరికీ తెలుగు వెన్నెల ఛానల్ నుండి శుభోదయం, గుడ్ మార్నింగ్, సలాం వాలేకుమ్. జాయ్ ఆఫ్ లెర్నింగ్ నేటి మంచి మాట. గొప్ప ఉపాధ్యాయులు జ్ఞానం, అభిరుచి మరియు కరుణ నుండి ఉద్భవిస్తారు. గొప్ప ఉపాధ్యాయులు జ్ఞానం, అభిరుచి మరియు కరుణ నుండి ఉద్భవిస్తారు. ఈ మంచి మాటలు మనకు అందించింది డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. కథలు వింటూ చదవాలి, తర్వాత చెప్పాలి. ప్రతిరోజు కథలు ఎందుకు మనం వినాలో ఒకసారి తెలుసుకుందాం. ఈ విధంగా ప్రతిరోజు ఇంట్లో అమ్మతో నాన్నతో కాసేపు గడపండి. విలువైన సమయాన్ని తల్లిదండ్రులతో గడపడం అనేది గొప్ప వరం. కానీ సహజంగా ఈ మధ్యకాలంలో పిల్లలు ఏం చేస్తున్నారంటే ఫేస్బుక్లో రీల్స్, యూట్యూబ్లో రీల్స్ చూస్తూ కాలాన్ని వ్యర్థం చేస్తున్నారు. అమూల్యమైన కాలాన్ని వ్యర్థం చేస్తున్నారు. మరి తల్లిదండ్రుల దగ్గర చక్కటి కథలు వింటూ ఉంటే మనకు చక్కగా వినే సామర్థ్యం పెరుగుతుంది. మంచి ప్రేమలు, అభిమానాలు పెనవేసుకుపోతాయి. అలాగే మన భాష మీద కూడా మంచి పట్టు వస్తుంది. అట్లాగే మంచి ఆలోచనలు కూడా మనకి పెరుగుతాయి. ఈ విధంగా ప్రతిరోజు సాయంత్రం ఒక కథతో మనం రోజును ముగించాలి. ఒక కథను మనం అమ్మకు కూడా చెప్పాలి. ఈ విధంగా చెప్పడం వల్ల మనకి ఎప్పుడు కొత్త కొత్త పదాలు అనేవి మనకు తెలుస్తూ ఉంటాయి. అలాగే మంచి భావనలు, భావోద్వేగాలు అనేవి మనలో ఊహాశక్తి పెరుగుతుంది. చక్కటి వ్యక్తిత్వ వికాసం కూడా పిల్లల్లో పెరుగుతాయి. ప్రియమైన స్నేహితులు, తల్లిదండ్రులకు చిన్న విన్నపం. ఎన్ని పనులున్నా సరే ప్రతిరోజు పిల్లలతో కాసేపు గడపండి. అలాగే పిల్లలకు ఒక మంచి కథ వినిపించండి. వినిపించిన తర్వాత ఆ కథ గురించి చర్చించండి, చెప్పించండి. ముందుగా తెలుగు వెన్నెల ఛానల్ని లైక్ చేద్దాం. మీరు లైక్ చేస్తే షేర్ చేసినట్లే. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు చెప్పుకోబోతున్న నూతన కథ న్యూ టైగర్.
కొత్త పులి.
న్యూ టైగర్
కొత్త పులి.
ఒక చిన్న కథ. కథ చిన్నదే, కానీ అది అందించే సందేశం ఎంతో గొప్పది. అనగనగా ఒక అడవిలో ఒక ఎలుక ఉండేది. అది చాలా తుంటరిది. దాని మనసులో ఎప్పుడు కొత్త కొత్త ఆలోచనలు పుడుతూ ఉండేవి. దానికి ఒకసారి, ఎప్పుడూ అందరూ ఒకే రంగులో ఉంటే ఏం బాగుంటుంది, అప్పుడప్పుడు సరదాగా రంగులు మారితే భలే తమాషాగా ఉంటుంది కదా అనిపించింది.
అది విని ఏనుగు, వద్దొద్దు, ఎవరైనా మనల్ని మన రంగు రూపం చూసే తెలుసుకుంటారు. రంగులు మారిపోతే ఎవరు మనవాళ్ళు ఎవరు పగవాళ్ళో తెలుసుకోలేము, అడవంతా అల్లకల్లోలం అవుతుంది అని అంది. కానీ ఎలుక ఆ మాటలు పట్టించుకోలేదు. నగరానికి పోయి కొన్ని రంగు డబ్బాలు తీసుకొచ్చింది. దానికి ఒక అమాయకమైన ఒంటె దొరికింది. ఒంటె మామ, నీ రూపానికి నీ రంగు అస్సలు బాగాలేదు. అదే పులిలాగా చారలు చారలు ఉంటే నీ ఎత్తుకి లావుకి ఎంత గంభీరంగా ఉంటుందో ఆలోచించు అని అంది. ఒంటె కూడా అవును నిజమే, కానీ ఎలా అంది. ఎలుక రంగులు చూపించి నువ్వు ఊ అను, పులిలాగా తయారు చేసి చూపుతా అంది. ఒంటె సరే అంది. ఇంకేముంది, ఎలుక రంగులను ఒకదాని తర్వాత ఒకటి పూసి అచ్చం పులిలాగానే తయారు చేసింది. ఒంటె సరదాగా అడవిలో తిరగసాగింది. దాన్ని చూసిన జంతువులు ఇది కొత్త రకం పులేమో అని భయపడి పరుగులు పెట్టసాగాయి. ఆ రోజు కొంతమంది వేటగాళ్ళు అడవికి వచ్చారు. వాళ్ళకి ఈ ఒంటె కనబడింది. అరెరే, ఇదేదో కొత్త జంతువులా ఉందే, చూడటానికి పులిలాగా ఉంది, కానీ గడ్డి తింటా ఉంది. దీన్ని గనక పట్టుకొని అమ్మితే డబ్బులే డబ్బులు అనుకున్నారు. అది తిరిగేదారిలో వలవేసి పళ్ళు కాయలు పెట్టారు. ఒంటె వలను గమనించలేదు. పళ్ళు తినడానికని వచ్చి చిక్కుకుపోయింది. పాపం బయటకు రాలేక గట్టిగా అరవసాగింది. ఆ అరుపులు ఎలుక వింది. అయ్యయ్యో, నా వల్లనే కదా దీనికి ఈ ఆపద వచ్చింది, కాబట్టి ఎలాగైనా నేనే తప్పించాలి అనుకుంది. మిగతా ఎలుకలను అన్నింటినీ పిలుచుకొచ్చింది. అన్నీ కలిసి వలనంతా కొరికివేశాయి. ఒంటె తప్పించుకుంది. ఇంకెప్పుడు ఇలాంటి అల్లరి పనులు చేయకూడదు అనుకుంది అల్లరి ఎలుక. ఈ కథ నుండి మనం ఏం నేర్చుకోవచ్చు చూడండి, ఒకసారి ఆలోచించండి. నాకు తెలిసిన నీతి ఒకటి చెప్తాను. ఉన్న చోట ఉండకుండా ఎలుక చేసిన తుంటరి పని పెద్ద సమస్యను తీసుకొచ్చింది. ఎప్పుడైనా సమస్యలు రావటం సహజంగా వస్తాయి, కానీ ఆ సమస్యను ఎదుర్కోవటం ఎలా అనేది మన బుద్ధి వికసింపజేసేలా చేస్తుంది. దాన్ని బట్టి మనం ఈరోజు తెలుసుకోవాల్సిన నీతి, సహజత్వమే అన్నింటికన్నా మిన్న. న్యాచురల్గా ఉండటం అనేది గొప్ప వరం. సహజత్వమే అన్నింటికన్నా మించిన అందం కూడాను.
ఒకసారి ఆలోచించండి, తెలుసుకోండి, మాట్లాడండి. నగరాల్లో పల్లెటూరులో ఉండే సౌకర్యాలు చెప్పండి. మనం ప్రతిరోజు ఒక కొత్త ప్రశ్నకి సరదాగా మాట్లాడుకుంటున్నాం కదా, అలాగే ఈరోజు మనం చెప్పుకోబోతున్న ప్రశ్న నగరాల్లో పల్లెటూరులో ఉండే సౌకర్యాల గురించి చెప్పండి. దీని గురించి ఇంట్లో అమ్మా నాన్నతో మాట్లాడండి. నగరాలు అంటే సిటీస్, టౌన్స్, వాటిలో ఉండే సౌకర్యాలు ఏమిటి, పల్లెటూరులో ఉండే సౌకర్యాలు ఏమిటి, అలాగే పల్లెటూరులో మనకు దొరకనిదేంటి, నగరాల్లో దొరికేది ఏంటి, ఈ విషయాల గురించి ఇంట్లో అమ్మా నాన్నతో మాట్లాడితే మనం నివసించే ప్రాంతం మీద మనకి మంచి అవగాహన వస్తుంది. మరి ఇలా కూడా చేద్దాం. ఈ కథల్ని అమ్మకు చెప్దాం, నాన్నకు చెప్దాం, స్నేహితులకు చెప్దాం, అలాగే మిమ్మల్ని ఎంతో అభిమానించి ప్రేమించే ఉపాధ్యాయులకు కూడా చెబుదాం. సరికొత్త అంశంతో రేపు మళ్ళీ కలుద్దాం. సదా విద్యార్థుల విద్యా ప్రగతిని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ యువర్స్ ఆర్కే.